Welcome to ARK Telugu News. TDP, Janasena, BJP కూటమిలో భాగంగా మిత్రపక్షాలకు సీట్లను కేటాయించిన తర్వాత తెలుగుదేశం పార్టీ మిగిలిన సీట్లలో 4 పార్లమెంటు స్థానాలకు గాను, 8 అసెంబ్లీ స్థానాలకు గాను పోటీ చేసే నాలుగో విడత లిస్టును ప్రకటించింది. ఇప్పటికే ప్రకటించిన 3 స్థానాలు అరకు, అనపర్తి బీజేపీకి, పి గన్నవరం జనసేనకు కేటాయించడం వల్ల పెండింగ్లో ఉన్న 5 స్థానాలకు గాను ఈ 3 స్థానాలు కలిపి 8 స్థానాలు అయినాయి. ఇప్పుడు మొత్తం 8 అసెంబ్లీ స్థానాలు ప్రకటించడం జరిగింది. ఒకటి పాడేరు కె వెంకట రమేష్ నాయుడు, చీపురుపల్లి కళా వెంకటరావు, భీమిలి గంటా శ్రీనివాసరావు, అనంతపురం అర్బన్ డి వెంకటేశ్వర ప్రసాద్, గుంతకల్ గుమ్మనూరు జయరాం, ఆలూరు వీరభద్రగౌడ్, రాజంపేట ఎస్ సుబ్రహ్మణ్యం, దర్శి గొట్టిపాటి శ్రీలక్ష్మి పోటీలో ఉన్నారు. tdp తరఫున పెండింగ్లో ఉన్న 4 లోక్సభ స్థానాలను ప్రకటించింది. విజయనగరం లోక్సభ నియోజకవర్గం నుండి కలిశెట్టి అప్పలనాయుడు, ఒంగోలు నియోజకవర్గం నుండి మాగుంట శ్రీనివాసరెడ్డి, కడప నియోజకవర్గం నుండి కె భూపేశ్ రెడ్డి, అనంతపురం లోక్సభ నియోజకవర్గం నుండి అంబికే లక్ష్మీనారాయణ కేటాయించింది. మొత్తం తెలుగుదేశం పార్టీ 175 స్థానాలకు గాను 175 స్థానాలు, 17 లోక్సభ స్థానాలు చరిత్రలో మొట్టమొదటిసారిగా ఎన్నికలకు ముందే ప్రకటించడం ఇదే మొదటిసారి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.